హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ప్రజెంట్ అయితే మీరు చూడొచ్చు కంది పంట అనమాట. సో కంది పంటలో ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలి అంటే మనము 90 రోజుల తర్వాత ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అన్నమాట. ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు అయితే చూడండి. ఆ తర్వాత మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. చూడొచ్చు, కంది పంట చాలా ఎక్సలెంట్గా రావడం జరిగింది. అంతర పంటగా పత్తిలో వేయడం జరిగింది అనమాట. సో మీరు కనుక చూసుకున్నట్లయితే దీనికి పైన తలలు కటింగ్ చేయడం జరిగింది. ఒక వన్ టైం అయితే కటింగ్ చేయడం జరిగింది. సో దాంతో మీరు చూడొచ్చు, కింది నుంచి బ్రాంచెస్ అయితే వస్తాయన్నమాట. సో పైన తలలు కట్ చేస్తే ఇక్కడ నుంచి బ్రాంచెస్ అయితే వస్తాయి ఇట్లా. సో ఇట్లా బ్రాంచెస్ అయితే రావడం జరిగింది. అయితే కింద చూసుకున్నట్లయితే బెట్టకు రావడం జరిగింది. అంటే బెట్టకంటే వర్షాలు లేక చాలా రోజులు ఆగాయి కాబట్టి మీరేం చేస్తారంటే వాటర్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి తడి పెట్టుకోండి. ఎందుకంటే ఫ్లవరింగ్ స్టేజ్లో మనం తడి పెట్టడానికి లేదు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఇది ఫ్లవరింగ్ స్టేజ్ కంటే ముందు దశ అంటారు దీన్ని. ఫ్లవరింగ్ స్టేజ్ కంటే ముందు దశలో మీరు ఏం చేయాలి కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే ఒక వాటర్ తడి పెట్టండి. అంటే ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పెట్టండి, లేని వాళ్ళు అయితే మనం ఏం చేయలేం. కానీ వాటర్ తడి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫ్లవరింగ్ స్టేజ్కు ముందు దశలోనే ఒకసారి తడి అయితే పెట్టుకోండి. ఒకవేళ వర్షం పడితే ఇంకా బెస్ట్, మనకు తడి పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ ఈ స్టేజ్లో ఖచ్చితంగా ఒక తడి అయితే దీనికైతే అవసరము. ఇంకోటి ఏంటంటే ఇది ఫ్లవరింగ్ స్టేజ్కు ముందు దశ అన్నమాట. సో ఈ ఫ్లవరింగ్ స్టేజ్ కంటే ముందు దశ అంటే ఈ స్టేజ్ కంటే ముందు దశలో మీరైతే కటింగ్ అయితే చేయొద్దు అన్నమాట. పైన తల్లిలో అయితే కటింగ్ అయితే చేయాల్సిన అవసరం అయితే లేదు, చేయొద్దు కూడా. అయితే ఈ ఏదైతే బుడ్డలు వస్తున్నాయో ఈ బుడ్డలు రాకముందే మీరైతే పైన తలలు అయితే కటింగ్ చేయకపోతే ఇంకా చేసుకోండి అనమాట. అంటే మీరు ఏదైతే 90 రోజులు, 90 రోజుల కంటే ముందు అంటే 80 నుంచి 90 రోజుల మధ్యలో ఉన్న వాళ్ళు మీరైతే పైన తలలు అయితే కటింగ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరైతే వాటర్ కూడా పెట్టుకోవచ్చు మీరు ఇట్లా వర్షం లేకపోతే. ఆ తర్వాత మీరు ఈ బుడ్డ దశ అంటే ఏదైతే ఫ్లవరింగ్ స్టేజ్కి ముందు దశలో మీరైతే ఎలాంటి స్ప్రే చేయాలని కనుక మనం చూసుకున్నట్లయితే ఏంటంటే ఇప్పుడు మీకు మంచి ఫ్లవరింగ్ రావాలి, ఆ తర్వాత పురుగు కూడా ఏం రాకూడదంటే బ్లాస్టరు, ఫ్లవర్ బూము ఈ రెండు కలిపి అయితే మీరైతే స్ప్రే చేస్తే మీకు ఎక్సలెంట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఫస్ట్ అయితే ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో మనకి ఏంటంటే పురుగు అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో పురుగు స్టార్ట్గా కాకముందు నుంచి మనం ఇది ప్రివెంటివ్గా, ఆ తర్వాత వచ్చిన పురుగు కూడా జల్దీ కాంటాక్ట్లో పోతుంది అనమాట. ఈ బ్లాస్టర్ అనేది మనకు 15 డేస్ వరకు వర్క్ చేస్తుంది కాబట్టి ఇది చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఆ తర్వాత కాస్ట్ కూడా మీకు చాలా అంటే చాలా తక్కువనే పడుతుంది అన్నమాట. ఇది కేవలం అంటే కేవలం 450 రూపాయలకి ఎకరం పడుతుంది బ్లాస్టర్ అనేది. ఆ తర్వాత ఫ్లవర్ బూమ్ రేట్ మీకు తెలిసే 500కు లీటర్ వస్తుంది. 2 నుంచి 3 ఎకరాలు చేసుకోవచ్చు. సో 2 ఎకరాలు చేసుకుంటే ఇంకా బెస్ట్ కాబట్టి ఇట్లయితే చేసుకోండి అనమాట. ఖచ్చితంగా ఫ్లవర్ బూము ఆ తర్వాత బ్లాస్టరు ఒకసారి ఈ స్టేజ్లో మీరైతే కొట్టాలన్నమాట. ఇది కొట్టిన తర్వాత ఏం చేయాలనేది నేనైతే ఇంకా మీకు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి ఖచ్చితంగా. ఫస్ట్ ఇప్పుడు స్టేజ్ ఏంటంటే మీరు వాటర్ పెట్టుకొని ఏదైతే ఫ్లవర్ బూము, ఆ తర్వాత బ్లాస్ట్ రెండు స్ప్రే చేసిన తర్వాత ఏం చేయాలని నేను ఇంకొక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ చూస్తూ ఉండండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ఎంతమందికి అయితే అంతమందికి షేర్ చేయండి. ఆ తర్వాత ఈ వీడియోని లైక్ చేయండి. తద్వారా మీకు ఇతర రైతులు కూడా చాలా అంటే చాలా యూజ్ అయితే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ తడి పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడే పెట్టుకోండి. ఫ్లవరింగ్ స్టేజ్లో పెట్టుకోవడానికి పెట్టుకుంటే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇప్పుడే తడి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే బ్లాస్టరు, ఫ్లవర్ బూమ్ ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏం స్ప్రే చేయాలని నేనైతే త్వరలోనే వీడియో అయితే తేవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకుంటే ఇప్పుడే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.